ఇలా రెవర్స్ వద్దు దీన్ని రెజీమ్ రెజీమ్ రిజ్ అంటారు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ మీద ఈ గారిని నేను కలవడం పూర్తిగా నాకు ఇరవై ఏళ్ళ క్రితం నుంచి అంటే నేను ఎంపీ అయిన తర్వాత చాలామంది ఐఏఎస్ వాళ్ళు ఐపీఎస్ వాళ్ళు ఆఫీసర్స్ న్యాచురల్గా కొంతమంది ఫ్రెండ్స్ అయిపోతారు కొంతమంది అసలు ఇప్పుడు గుర్తు కూడా పట్టరు కొంతమంది పరిచయస్తులుగా ఉంటారు ఇట్లా అట్లా స్టేజ్లు ఉంటాయి అలాగే ఫ్రెండ్గా అయిపోయినటువంటి ఆఫీసర్లు కొంతమందిలో ఈ ఆంజేయ గారు అప్పుడు ఈయన కొన్నాళ్ళు ఢిల్లీలో పనిచేస్తున్నప్పుడు కూడా నేను ఢిల్లీ వెళ్తే ఫోన్ చేయడం అక్కడ ఉన్నారని అడగటం ఇంత మంచి టచ్లో ఉంది ఈయన ఇంటికి కూడా వెళ్ళాను వీళ్ళ ఆవిడ కూడా నాకు బాగా తెలుసు వాళ్ళ పిల్లలు బాగా తెలుసు మన రాజము జంజాల గారు విజయం కొడుకు సినిమా డైరెక్టర్ జంజాల గారు విజయం కొడుకు నాకు తెలిసి ఇతని మీద ఎప్పుడు కరప్షన్ ఛార్జెస్ అనేది రాలే జనరల్గా పోలీస్ వాళ్ళకి శత్రువులు చాలా ఎక్కువ మంది ఉంటారు ఇతనికి ఇంకా ఎక్కువ మంది ఉంటారు ఇతన్ని చంద్రబాబు నాయుడు గారి టైంలో ఐదు జిల్లాలకు ఎస్పీగా వేశారు నాకు తెలిసి ఎక్కడికి వెళ్తే అక్కడ టెర్ర క్రియేట్ చేశాడు మెయిన్ రౌడీజము ఫ్యాక్షనిజము ఈ రెండింటి మీద చాలా తీవ్రంగా పోయాడు అందుకే రాజశేఖర రెడ్డి గారు సీఎం అవగానే రాజశేఖర రెడ్డి గారికి ఒక హ్యూమన్ టచ్ ఉంటుంది ఓన్లీ ఇతను ఒక ఆఫీసరు నేను ఒక సీఎం అన్నట్టుగా ఇప్పుడు చూడ్డు రాజశేఖర రెడ్డి గారే ఇతన్ని బహుశా రాజశేఖర రెడ్డి గారు ఒక్కడే ఉంటాడు వాట్ మిస్టర్ అంజన్ అని పట్నం మొదమే గుర్తుండేవాడు ఈయనప్పుడు ఇంటలిజెన్స్లో ఉండేవాడు అది దాంతో ఈయన కొంచెం ఇది అయ్యి జగన్మోహన్ రెడ్డికి కూడా బాగా దగ్గర అయ్యాడు ఇంటెలిజెన్స్లో ఉన్నాడు వేశాడు ఆయన వెళ్ళి నేను ముందే అందరూ యాంటీస్పాటరీ బెయిల్ తీసుకుంటున్నప్పుడే ఆయనకి ఫోన్ చేసి చెప్పాను మీరు కూడా తీసుకుంటున్నారా యాంటస్పాటరీ బెయిల్ ఏమి లేదండి నేను పది రోజులు జైలుకి వెళ్ళి వస్తాను నాకు అర్థం అలా ఏంటి ఎలా జోకేస్తున్నాడా ఏంటన్నా సరేలే అనుకుంటే మీరు వెళ్ళండి జైలుకి నేను చూడటానికి వస్తాను అండి నాన్న ఆయన నవ్వేశాడు నేను నవ్వేశాను నాకు ఆ మాట గుర్తుండిపోయింది నేనేమనుకున్నాను అంటే ఆ లెవెల్ వాడిని పంపితే రాజమండ్రి పంపుతారు అనుకున్నాను డీజీ లెవెల్ నాకు తెలిసి ఇండియాలో ఇతను అక్కడ ఫస్ట్ అరెస్ట్ అయినాడు డీజీ లెవెల్ వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయలే ఇప్పటివరకు ఫస్ట్ మ్యాన్ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన వాడు అరెస్ట్ అయ్యారేమో తెలియదు కానీ బెయిల్ ఇచ్చేస్తారు జైలుకి వెళ్ళాడు తర్వాత అతను అరెస్ట్ అయ్యి లోపల ఉన్నాడని తెలిసినప్పుడు మనం చూడటానికి వెళ్ళాను ఎందుకంటే బాబు ఎండలో పడి ఎలా వచ్చారంటే నేను మాట అన్నాను కదా చూడటానికి వచ్చాను అంటే ఇంకా కొన్నాళ్ళు కొంచెం వర్షాలు పడ్డాక రావాల్సిన అంటే ఇంకా ఏనాళ్ళు ఉంటావా ప్పుడేక్కడ వదులుతారు నేను మెంటల్గా ప్రిపేర్ అయ్యాను ఇంకా ఓకే అప్పుడే వేళ ఏదో ఏపీ పేపర్లో ఈనాడులో ఏదొస్తే అది మొన్నటి చేస్తారు వాళ్ళు ఈనాడులో ఏదొచ్చినా మొన్న జరుగుతుందనమాట సర్వీస్ కమిషన్లో ఏదో జరిగిందని ఏదో చేస్తారో సరే పెడతారు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ పర్టిక్యులర్ కేసులో ఈ పర్టికులర్ కేసులో ఒక మనిషి ఎవడో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాడు కేసు పెడితే పోలీసు వాళ్ళు ఏం చేయాలి కేసు రిజిస్టర్ చేసుకోవాలా లేకపోతే వీడు మనిషి మంచిగాడు కాదని సరైనడు కాదని కేసు రిజిస్టర్ చేసుకోకుండా ఆగడానికి పోలీసులు అక్కుందా పోలీసు వాళ్ళకి కేసు పెట్టాడు ఎవడో వచ్చి ఒక అమ్మాయి మీద అమ్మాయిని తీసుకొచ్చేశారు జైల్లో పెట్టేశారు పెట్టేసి ఏం చేశారు జైల్లో పెట్టేసి ఏం చేశారు బెయిల్ రాగానే విడిచేశారు ఆ కేసు ఇంకా తేల్లా అప్పుడే ఆ అమ్మాయి మళ్ళీ వచ్చి నన్ను అన్యాయంగా కేసు పెట్టారంటే ఎస్పీలు డీజీలు పోలీసు వాడు ఎవడన్నా పని చేయగలరా సార్ ఎందుకు ఎందుకు తీసుకొచ్చారు నేను ఈయన్ని చూసి వచ్చిన తర్వాత మొత్తం ఎట్లా చూస్తున్నా ఏంటంటే ఆవిడ ఒక పెద్ద పారిశ్రామికవేత్త మీద రేప్ కేసు పెట్టింది రేపే రేపు చేయడం ప్రయత్నం చేయడం కాదు రేప్ కేసు పెట్టింది ఆ రేప్ కేసుని విత్డ్రా చేయించమని ఎలాగోలాగ నీ దౌర్జన్యం చేసి ఆ అమ్మాయి చేతి విత్డ్రా చేయించని ఆ ఎవడైతే ఉన్నాడో అతను ఎవడో ఏషియా రాష్ట్ర ఏషియా ఖండంలో ఏడో రిచెస్ట్ ఏషియా ఖండంలోనే రిచెస్ట్ వాళ్ళ వరుసలో ఏడోవాడు రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు వాడి నెట్వర్త్ వాళ్ళ కంపెనీ మొత్తం వాడు వచ్చి అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డిని అడిగాడని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి ఆ అమ్మాయి చేత చేసాడు కేసు విత్డ్రా అయ్యిందా లేదా తెలియదు ఆ కేసు ఏమైందో తెలియదు కానీ ఆవిడ వీళ్ళ మీద ఇచ్చిన కంప్లైంట్లు ఏం రాసిందంటే ఆ కేసుకి నేను వెళ్లకుండా ఉండటం కోసం నన్ను తీసుకొచ్చి ఇక్కడ జైల్లో పెట్టారు ఇవాళ డేట్ ఇచ్చింది కోర్టు కోర్టు ముందు వెళ్ళి చెప్పాలి ఆవిడ చెప్పడానికి వీలు లేకుండా చేయడం కోసం ఇలా చేశారు అని ఆవిడ కంప్లైంట్లో రాసింది కంప్లైంట్ తెప్పించాను ఇదో ఇప్పుడు బాంబే వాళ్ళతో పంపించాను ఎవరో తెలిసిన ఫ్రెండ్స్ ఉంటారు కదా అక్కడ ఏమైందో కేసు అని తెప్పిస్తారు ఇది చిన్న విషయం కాదు ఇది అసలు పోలీసులు చేయాలా అక్కర్లేదా ఏం చేయాలి ఒకవేళ నిజంగా ఆవిడొచ్చి నన్ను అన్యాయంగా కేసులో ఎరికించారని పెట్టాలంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంది ఏంటి సెక్షను ఇప్పుడు కొత్త బిఎన్ఎస్ పాద్ద అయితే వన్ నైంటీ ఫైవ్ ఐపిసి కొత్త బిఎన్ఎస్ సెక్షన్ ప్రకారం సెక్షన్ టూ థర్టీ వన్ సెక్షన్ టూ థర్టీ వన్ ప్రకారం మెజిస్ట్రేట్ కోర్టు పర్మిషన్ లేకుండా వీళ్ళ మీద ప్రాసిక్యూషన్ చేయడం లేదు ఇన్వెస్టిగేట్ చేయాలన్నా సరే మెజిస్ట్రేట్ పర్మిషన్ ఎందుకంటే ఆ కేసు ఇంకా పెండింగ్లో ఉంది ఎవరైతే ఆవిడ నా ఆస్తులేవో ఫోర్జరీ చేసిందని కంప్లైంట్ ఇచ్చాడో ఆ కేసు ఇంకా పెండింగ్లో ఉండగా ఈ కేసు ఎలా బుక్ చేస్తారు బుక్ చేయాలంటే ఈ సెక్షన్ ప్రకారం పర్మిషన్ తీసుకుని చేయాలి అది చట్టం తీసుకున్నారా లేదు పోలీసు వాళ్ళని తీసుకెళ్ళి లోపల నువ్వు జగన్ తప్పు చేశాడంటే జగన్ మీ పెట్టి కేసు జగన్ వచ్చి నిన్ను లోపరేటాడు నువ్వు వెళ్ళి జగన్ లోపల అసలు రేపు నుంచే పోలీసు వాళ్ళు ఎవడన్నా ఇప్పుడు ఎమ్మెల్యేలు వాళ్ళు ఫోన్ చేసి చెప్తుంటారు ఏమండి ఏంటి ఇంకా అరెస్ట్ చేయలేదు అరుణ్ కుమార్ని నేను చెప్పాం పంపించండి ఆ కాగితం నోటరీ చేయించండి ఆ నోటరీని నోటరీ చేయించి ఆ కాగితం పంపిస్తే ఆ కాగితం నేను ముందు వెరిఫై చేస్తాను మీదో కాదో వెరిఫై చేసి అప్పుడు యాక్షన్ తీసుకుంటాను పోలీసు వాళ్ళు ఎవడో ఎవడమాట ఇంకా ఇప్పటికే పోలీసు ఉద్యోగం అంటే ఎవడకారుల కేడీ గారిని తీసుకొచ్చి లోపలికి వెళ్ళి సార్ సార్ అంటున్నారు ఏమో రేపాడు ఎమ్మెల్యే అవుతాడో ఎంపీ అవుతాడో ఎందుకు వచ్చింది రిస్క్ వాళ్ళతోటి మనలాంటి మామూలు మనుషులు ఏమన్నా వాళ్ళు అరెస్ట్ చేస్తారు కానీ కేడీ గరెస్ట్ చేయడం మానేశారు రిస్క్ ఎందుకని ఎప్పుడో మా చిన్నప్పుడు వచ్చింది అర్ధసత్యాన్ని పిక్చర్ అందులో అంతే ఒక ఏడీగాడ ఏరియాలో పెద్ద నాయకుడు ఎంత పోలీసు వాడిని అరెస్ట్ చేసాడు అని పిలిచారా అని కూడా టేబుల్ మీద పెట్టి కాళ్ళు ఎట్టి అలా నిలబడవు ఏమనుకుంటున్నావు అని చెప్పి వాడికి వాడికి ఏమో ఇటు సెక్యూరిటీ కింద వేస్తారు మంచి సినిమా చూడండి ముందు అర్థసత్య ఓంపురి యాక్ట్ చేశాడు గోవింద్ నిహ్లా అనేది జరుగుతుంది అది వీళ్ళని తీసుకెళ్ళి లోపలేసాడు డీజీ లెవెల్ వాడిని డీజీ అంటే ఇంకేముంది ఇంకా డీజీ అంటే అయిపోయిన టాప్ లెవెల్కి వచ్చేసాడు అతన్నే అందుకే అతను వెళ్తే ఏం లేదు మీరు ఎందుకు వచ్చారు అది అని ఎందుకంటే అంటే తెలుసు ఈ కేసుల్లో ఎంత అన్పాపులర్ అవుతుందో తెలుసుంటుంది అందుకని అవునండి అవనండి అంటాడు పెడతారు ఇంకా ఉంటుంది